ఘన్పూర్ మున్సిపాలిటీకి రావడం జరిగింది భారతీయ జనతా పార్టీ తరఫున. ఎందుకు రావడం జరిగిందంటే గత సంవత్సరం నుంచి
ఇట్లా ఆయన
మున్సిపాలిటీ నిర్వహింపబడుతుంది ఇక్కడ స్టేషన్ ఘన్పూర్లో. అందరూ కృషి చేయడంగా మున్సిపాలిటీ ఏర్పడ్డది. మున్సిపాలిటీ ఏర్పడ్డది కరెక్టే, కానీ కాకపోతే దీని ఫలితం, దీని ఫలాలు ఎవరు అనుభవించాలి?
అన్నా నమస్తే.
సంస్థ సిబ్బంది. వాళ్ళ మీద ప్రెషర్ పెట్టి మీరు టైంకి పని చేస్తున్నారంటారు. సరే, వీళ్ళు ప్రెషర్ పెట్టేదానికి వీళ్ళు పని చేస్తున్నారు, టైంకి పని చేస్తున్నారు. మరి వీళ్ళు టైంకి పని చేసినప్పుడు అధికారులు ఏం చేయాలి? టైంకు వాళ్లకు వేతనాలు ఇవ్వాలి కదా. మరి వేతనాలు ఇవ్వకపోతే వీళ్ళ ఎట్లా గడుస్తుంది జీవనం? పొద్దున్న లేస్తే వీళ్ళకు వీళ్ళ కుటుంబాలు ఉన్నాయి. కానీ కాకపోతే వీళ్ళకు జీతాలు గత 6 నెలల నుంచి మున్సిపల్ అధికారులు ఇవ్వట్లేదు. ఇవ్వకపోతే వీళ్ళు రోజువారీ కూలీలలాగా పనిచేస్తారు. వీళ్ళ జీవనం ఎట్లా సాగాలి, వీళ్ళ తిండి ఎట్లా తాగాలి, వీళ్ళ పిల్లల చదువులు ఎట్లా తాగాలి, వీళ్ళు ఎట్లా తినాలి? 6 నెలలు సరే, 1 నెల 2 నెలలు అంటే ఎవరైనా ఓపిక పడతారు. కానీ ఇక్కడ 6 నెలల నుంచి వీళ్ళ జీతాలు ఇవ్వటం లేదు. దయచేసి మేము భారతీయ జనతా పార్టీ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం తరఫున అధికారులను, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తున్నాం, వీళ్ళ జీతాలు త్వరగా ఇమ్మీడియట్గా చెల్లించాలని. చెల్లించనిచో ఇక్కడ తీవ్రమైన పరిణామాలు పొడిచాడుతాయి. ఎందుకంటే ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి మేము ఇక్కడ స్టేషన్ ఘన్పూర్లో ధర్నాకు, లేకపోతే ఎక్కడికంటే అక్కడికి వెళ్తాం. ఎంత వరకు వెళ్ళాలంటే అంతవరకు వెళ్తాం. మీరు ఏమనుకుంటున్నారు, ఎమ్మెల్యే గారు ఇక్కడ ఏదైనా కూడా జరిగిపోతుంది, నెట్టేయచ్చు, దూరం కొట్టేస్తే అయిపోతుంది అనుకుంటున్నారు. మీరు పబ్లిక్ ఇక్కడ చాలా క్లారిటీతో ఉంటున్నారు, క్లారిటీతో ఉండే మిమ్మల్ని గెలిపించిండ్రు. కానీ మీరు స్టేషన్ ఘన్పూర్ ప్రజలను చాలా లైట్గా తీసుకుంటున్నారు. మీరు మీకు ఎక్కడున్నారో ఇంకా క్లారిటీ లేదు. మీరు అటా ఇటా, దయచేసి మీరు ఫస్ట్ క్లారిటీ ఇవ్వాలి. మీరు అటా ఇటా మీరు చెప్పాలి. ఎందుకంటే స్టేషన్ ఘన్పూర్ ప్రజలు మిమ్మల్ని నమ్మిండ్రు, మీరు ఇది అభివృద్ధి చేస్తారు, నాకు మళ్ళీ ఒక అవకాశం ఇవ్వండి అని మీరు స్టేషన్ ఘన్పూర్ ప్రజలను అడిగినరు, బతిమిలాడినరు, నన్ను నమ్మండి, నేను అభివృద్ధి చేస్తున్నాను అంటేనే స్టేషన్ ఘన్పూర్ ప్రజలు మిమ్మల్ని గెలిపించిండ్రు. కానీ మీరు ఏం చేస్తున్నారు? మీరు ఏమంటున్నారు? 1400 కోట్లు ఖర్చు పెట్టినట్టున్నారు. ఎక్కడ ఖర్చు పెట్టినారు సార్ మీరు? ఎక్కడి రోడ్లు, ఎక్కడి ఊర్లు, ఎక్కడి బిల్డింగ్లు అన్నీ శిథిలావస్థలో ఉన్నాయి. రోడ్లు చెప్పండి, మీరు ఎక్కడ రోడ్లు బాగా చేసిండ్రు, ఏం బిల్డింగ్లు చేసిండ్రు? గత 30 సంవత్సరాల నుంచి మీరు స్టేషన్ ఘన్పూర్లో పాలిస్తున్నారు, ఏలుతున్నారు ఏదో విధంగా. ఏం చేసిండ్రు చెప్పారు? కడియం అంటే కమిట్మెంట్ అంటారు. కడియం అంటే కమిట్మెంట్ కాదు, క్రాక్, క్రికెట్.
మీరు కడియం అంటే ఓ బ్రాండ్ అన్నారు. బ్రాండ్ కాదు, మీరు తొండి. మీరు తొండితోటి ఇక్కడ పాలిస్తున్నారు. ఫస్ట్ మీరు క్లారిటీ తెచ్చుకోండి, మీరు ఎక్కడున్నారు, మీరు అటా ఇటా. అప్పుడే మీరు స్టేషన్ ఘన్పూర్ ప్రజలు మిమ్మల్ని నమ్ముతారు. మీరు అన్నారు ఇది నా చివరి ఎలక్షన్ అని. నిజంగానే ఇది చివరి ఎలక్షన్ మీకు. మళ్ళీ ప్రజలు, స్టేషన్ ఘన్పూర్ ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. మిమ్మల్ని స్టేషన్ ఘన్పూర్ నుంచి మళ్ళీ ఇక్కడ ముఖం చూడరు మీరు.